Hi guys, welcome to zone muchata. ఇగో మనకి ఇలా ఒక పార్సల్ వచ్చింది, దీని అన్బాక్సింగ్ వీడియో చేద్దామని తీసుకున్నాను. ఎందుకంటే ఈ మధ్యలో మస్తు మోసాలు జరుగుతున్నాయి, చాక్లెట్లు పెట్టించి మనకే పెడుతుర్రు గట్టిగా. అందుకని చూద్దాం ఏం ఆర్డర్ పెట్టినా, ఇది ఎంత ప్రైస్ పడుతుందో చెప్తాను నేను. ఇది ముఖ్యంగా మీకు కస్టమర్స్కి ఎవరికి యూజ్ కాకపోవచ్చు, కానీ అలాంటి షాప్ ఓనర్స్కి మస్తు యూజ్ అవుతుంది. ఒక డౌట్ ఉంటుంది బాగా, జెన్యునా కాదా ఏందని ముచ్చట. ఒక సెకండ్ దీన్ని ఓపెన్ చేసి మీకు చూపిస్తాం. మన ఆయుధం చూసిరా, డిఫరెంట్గా ఉంటుంది. Wow, what a beautiful look. ఇగో వీడు చేసిన పద్ధతి చూడు, చూడండి ఏం ఆర్డర్ పెట్టినా. Hangers brothers, display purpose use ఉంటుంది. సూపర్ ఉన్నాయి ఒక్కొక్క హ్యాంగర్, సూపర్ సూపర్ ఉన్నాయి. ఎన్ని ప్యాక్ ఆఫ్ 10 ఉన్నాయి ఇవి. ఓకే, ప్యాక్ ఆఫ్ 10 అని చెప్పిండు, జెన్యున్గా ఇచ్చిండు ప్రోడక్ట్ అయితే. సూపర్ రివ్యూ, క్లాసీ లుక్ ఉంటుంది, షోరూమ్ లుక్ ఉంటుంది మనకి ఇది. ఇది మన మామూలుగా ఎవరన్నా మంచి బీరువా ఉన్న వాళ్ళు కూడా యూజ్ చేసుకోవచ్చు, పర్లేదు. లైట్ వెయిట్ వుడ్ ఉంది, ప్యూర్ వుడ్ ఉంది. ఇదేంటి? నథింగ్ బ్రో, దీంట్లో ఏం లేదు. బిల్ ఏం పెట్టలేడు. అన్బాక్సింగ్ ఇది. ఇది దీని సంగతి. ఇది భయ్యా నాకైతే 720 రూపీస్కి పడ్డది, సారీ 729 రూపీస్కి పడ్డది. బాగున్నాయి చూడనీకైతే, సూపర్ ఉన్నాయి, సూపర్ ఉన్నాయి. 369 డిగ్రీస్, ఇదే ముఖ్యం మనకు. 369, okay, super classy wood, pure wood ఉంది, బాగుంది. Bye bye.